Bapatla జిల్లా కారంచేడు మండలం కుంకులమర్రులో జరిగిన దొంగతనం ఘటన స్థానికంగా కలకలం రేపింది. దైవ దర్శనం కుటుంబం మొత్తం Dwarka Tirumala వెళ్లిన అర్వపల్లి కోటేశ్వరరావు గృహంలో గుర్తు తెలియని దొంగలు పడి ఇంటి తాళాలు పగలగొట్టి సుమారు ముప్పై సవర్ల బంగారం, ఇరవై ఐదు వేల నగదు దోచుకెళ్లినట్టు రాబడిన సమాచారం మేరకు తెలిసింది. ఘటనా స్థలానికి చేరుకున్న Inkollu circle C I Y V Ramanaiah, S I Khadar Basha clues team సహాయంతో వేలిముద్రలు సేకరించి దర్యాప్తు ప్రారంభించారు. స్వాతంత్ర సమరయోధులు.